ఓం నమో వెంకటేశాయ. హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను మీ Emotional clicker. ఈరోజు అయితే నేను తిరుపతిలో ఉన్నాను. రీజన్ ఏంటంటే ఇప్పుడు మనకు వైకుంఠ ద్వార దర్శనాలు అయితే జరుగుతున్నాయి. సో అందుకోసం అని చెప్పేసి నేను మా వాడు వచ్చాము తిరుమలకి. సో ఇక్కడ వచ్చిన తర్వాత చాలామంది భక్తులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు.
టికెట్లు అయితే దొరికాయి.
ఈ టికెట్లు ఇవి ఇలా ఉంటాయి, వైకుంఠ ద్వార దర్శన టికెట్లు అంటే ఇలా ఉంటాయి. ఇది నాది, మా తమ్ముడిది. అండ్ ఇక్కడ ఎంతోమంది భక్తులను చూసాము, ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. చాలామందికి సరిగ్గా ఇన్ఫర్మేషన్ తెలియక ఏదో
తెలిసినా కూడా ఇక్కడ కన్ఫ్యూజ్ ఎక్కువ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న ఆటో వాళ్ళైతేమి, వాళ్ళైతేమి, వీళ్ళైతేమి. మొత్తానికి మేము ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నామంటే, మనం ఇక్కడికి వచ్చినప్పుడు ఎంతో కొంత మనకి ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటుంది కదా, దాని మీదనే నమ్మకం పెట్టుకోండి. ఇలా కాకుండా మీకు కూడా ఎవరు డైరెక్ట్గా ఇన్ఫర్మేషన్ తెలియాలనుకుంటే లక్ష్మీ టెక్ తెలుగు అని ఒక అక్కయ్య ఉంటుంది. ఆ అక్కయ్య చాలా జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు, ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటారు. ఇంకెవరిని నమ్మాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ 10 రోజులకు సంబంధించి ద్వారదర్శనాలు ఉన్నాయి కదా, అసలు వీటి గురించి ఎప్పుడు రావాలి, ఎలా టికెట్లు తీసుకోవాలి ఏందనేది, అంటే ఈ రోజు అంటే అయిపోయింది, ఇంకా మిగిలిన 7 రోజులు ఎలా అనేది ఆ ప్రాసెస్ చెప్పదలుచుకున్నాము. ఎందుకంటే మాకు ఎంత ఇన్ఫర్మేషన్ తెలిసినా కొన్ని చోట్ల డౌట్ వచ్చింది. ఆ డౌట్లు ఏంటో కూడా మీకు చెప్తాం ఇప్పుడు. ఫస్ట్ ఏంటంటే 9వ తారీఖు 5 గంటలకు టికెట్లు ఇస్తారని చెప్పారు, అంతే కదా, అఫీషియల్గా వెబ్సైట్లో చెప్పారు, అందరూ అదే చెప్తున్నారు. అయితే అక్కడి నుంచి మాకు అంతకుముందు సంవత్సరం జరిగిన అనుభవం ప్రకారం ఏంటంటే ముందే ఇస్తారు టికెట్లు. అప్పుడు మేమేం చేసామంటే 7th train ఎక్కేసి నైటు 8 కల్లా వచ్చేసాం. అంటే మనం 8వ తారీఖు కల్లా తిరుమల వచ్చేసాం. తిరుమల వచ్చేస్తే పొద్దున పోయి అన్ని సెంటర్లు చూసాం. చూస్తే ఎలా ఉన్నాయంటే జస్ట్ బ్యారికేడ్ చేశారు, ఈ కంచె ఇలాంటివి ఏమీ లేదు. సరే అని అక్కడ గోవిందరాజ స్వామి ఉన్నాడు కదా, అక్కడికి వెళ్ళాం. అక్కడ అనే దర్శనం అయిపోయింది, తిన్నాం, బాగానే ఉంది. ఇంకా మధ్యాహ్నానికి వెళ్ళి చూస్తే అక్కడ షెల్స్ లాగా తయారు చేసి వాటిల్లో జనాలు వచ్చేసారు అప్పుడే. అంటే మనకు 9వ తారీఖు ఉదయం 5 గంటలకి ఇస్తా అన్న టికెట్లకు 8వ తారీఖు మధ్యాహ్నం నుంచే, మధ్యాహ్నం కాదు పొద్దున్న నుంచి ఉన్నారంట కొంతమంది, అప్పుడే వచ్చేసారు. అంటే అర్థం ఏంటి మనకు, మనం కానీ 9వ తారీఖు 5 గంటలకు కానీ వస్తే ఏంటి మన పరిస్థితి, అసలు టికెట్లు ఉంటాయా? మొత్తానికి ఏంటంటే అసలుకు ఈ 8 చోట్ల 90 కౌంటర్లలో పెట్టి ఇవ్వాల్సిన సందర్భం ఎందుకు వచ్చిందంటే, ఈ 3 రోజులకు కలిపి 1,20,000 టికెట్లు ఆఫ్లైన్లో ఇవ్వదలుచుకున్నారు కాబట్టి ఇన్ని కౌంటర్లు ఫామ్ చేశారు. అర్థమైంది కదా. ఇప్పుడు 13వ తారీఖు నుంచి 20 తారీఖు దాకా, 19 తారీఖు దాకా ఇస్తా అన్నారు కదా, అవేంటంటే ఆ ముందు రోజే మనకు ఎస్ఎస్డి టోకెన్లు అప్పుడు ఎలాగైతే ఇస్తున్నారో అలాగే ఇప్పుడు 13వ తారీఖు మీరు ఖచ్చితంగా దర్శనానికి వెళ్ళాలనుకున్నారండి. అయితే ఇప్పుడు 12వ తారీఖు పొద్దున్నే వెళ్తే ఇచ్చేస్తారు. పొద్దున్నే అంటే ఒక 2 గంటలకల్లా అలా వెళ్తే ఎస్ఎస్డి టోకెన్లు 2ంటికి ఇస్తారు కదండి నైటు, అలాగే ఇస్తారు. అక్కడైతే ఇంకా ఇప్పుడు నో ప్రాబ్లం కదా అందరికీ. ఇంకా అయితే ఇది ఎలాగో అయిపోయింది కదా, అయినా కొంచెం క్లారిఫై చెప్దామని, ఇప్పుడు కాకపోయినా వచ్చే సంవత్సరం కానీ ఉపయోగపడుతుంది కదా అని మాట్లాడుతున్నాము. అయితే మొత్తానికి మాకు మధ్యాహ్నం అక్కడ క్యూలోకి వెళ్తే క్యూలోకి అసలు తీసుకెళ్ళలేదులే, ముందు షెల్స్ లాగా కట్టారు కదా వీటితో బ్యారిగేట్స్ లాగా వాటిల్లో ఉంచారు. తర్వాత కరెక్ట్గా నైట్ 7ంటికి గదిలిచ్చి క్యూలోకి తీసుకెళ్లారు. క్యూలలో తిప్పి తిప్పి
అయితే ఇక్కడ మనము ఒకటి ఆలోచించుకోవాలి, సెల్స్లే వేశారు, ఎండలో ఉంటున్నాం అని చెప్పేసి మనం బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే మనం వచ్చింది దేవుణ్ణి చూడడానికి, ఆనందంగా ఉండి వెళ్ళడానికి. కానీ మనకి ఇక్కడ నిన్నటి నుంచి నేను చూస్తున్నాను, చాలా పెద్ద పెద్ద ఛానల్స్లో, న్యూస్ ఛానల్స్లో, వాటిలో వీటిల్లో చాలా న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. అంటే అది జెన్యున్ న్యూసే. చాలామంది ఇబ్బంది పడుతున్నారు, దెబ్బలు తగులుతున్నాయి, తొక్కిసలాట జరుగుతుంది, ఎంతమంది 6 మంది పైనే చనిపోయారు అని చెప్పేసి చాలా న్యూస్ అయితే వచ్చింది. అది జెన్యున్గా కరెక్టే. బట్ మనము ఇక్కడ ఉండాల్సిన నియమాలు పద్ధతులు మనం పాటిస్తే ఎవరికి ఏ ఒక్క ప్రాణానికి కూడా మనకు హానికరం జరగదు, ఇబ్బంది జరగదు, ఏ తొక్కిసలాట జరగదు గాయస్. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం వచ్చింది దేనికి? దేవుని చూడడానికి. దేవుని చూడాలి కానీ ఇలాగా మనం ఇబ్బందులు పడుకుంటా, దెబ్బలు తగులుకుంటా, అక్కడ పడి ఇక్కడ పడి ఉండొద్దు కదా. ఇప్పుడు మన సెల్స్లో ఉంది, అక్కడ ఆల్రెడీ 1 డే ముందు వచ్చాం మనం. మనకు ఆల్రెడీ టికెట్లు దొరుకుతాయని కూడా తెలుసు. తెలిసిన తర్వాత కూడా మనకి ఎందుకు అంత తొందర, అవసరం లేదు కదా. ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు ఉంటారు, పిల్లలతో వచ్చిన వాళ్ళు ఉంటారు, ముసలోళ్ళతో వచ్చిన వాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు. వాళ్ళందరినీ ఒక దృష్టిలో పెట్టుకొని మనం మగవాళ్ళం కావచ్చు, కుర్రోళ్ళం కావచ్చు, ఎవరన్నా కానీ చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళి రావాలన్నమాట. ఇప్పుడు ఇవి 10 రోజులకు కాబట్టి ఈ బారిగేట్స్ కానీ ఇవి కానీ చాలా తాత్కాలికంగా కట్టారు. అంటే నీకు అంత స్ట్రాంగ్ లేవు. ఇప్పుడు మనకు తిరుమలలో ఎలా ఉంటాయి బారిగేట్స్, కంచెలు ఇవన్నీ చాలా స్ట్రాంగ్ ఉంటాయి. ఇప్పుడు మన బయటకు వచ్చేసరికి చాలా తాత్కాలికంగా ఉన్నాయన్నమాట. మనం ఒక ఇద్దరు నెడితే స్ట్రాంగ్గా ఉంటాయి, కానీ ఒక 20 మంది 30 మంది బారిగేట్స్ మీద ఒకేసారి పడిపోతే ఎలా స్ట్రాంగ్గా ఉంటాయి? ఆ కంచెలలో పడి ఎంతమందికి చేతులు కోసుకుపోయాయి, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఆ కంచెల కింద పడి, కాళ్ళ కింద పడి ఎంతమంది ఆడోళ్ళు చనిపోయారు ఈరోజు. ఇలాంటి సిచ్యువేషను మనకు రాకూడదు. ఇలాంటి సిచ్యువేషన్ జరుగుతుందంటే మనం సిగ్గుపడాలి. మనం వచ్చింది దేనికి? దైవ దర్శనానికి. దైవ దర్శనానికి వచ్చి మనం చేస్తుంది ఏంటి? ఇలాంటి పనులు చేయొద్దు, ఓకేనా? ఇలాంటి పనులు చేసే కొద్దీ మనకి, మన మీద, మన ప్లేస్ మీద పక్క నుంచి వచ్చే ప్రజలకి ఎంతో అపనమ్మకం ఏర్పడిద్ది. ఇలా ఉంటుంది, పలానా ప్లేస్లో ఇలా ఉంటుంది, ఇలా ఇలా వెళ్తే ఇలా ఉంటారు అని చెప్పేసి. ఇప్పటికీ తిరుమల అంటే అదొక హెవెన్ లాగా వస్తుంటారన్నమాట అందరూ. ఇలాంటి ప్లేస్కి మనం అలాంటి బ్యాడ్ నేమ్ తీసుకురాకూడదు. చాలామందిని చూస్తున్నాను, బయట నుంచి వచ్చిన వాళ్ళు చాలా పద్ధతిగానే భయపడుతూనే ఉంటున్నారు. కానీ మన లోకల్లో ఉన్న వాళ్ళు, తెలుగు వాళ్ళు మాత్రమే కేకలు వేసుకుంటా, మనుషుల మీద పడుకుంటా, అట నెట్టుకుంటా ఇట నెట్టుకుంటా, అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఈ సంఘటన జరిగింది, 6 మంది చనిపోయారంటే ఎందుకు జరిగింది? ఇప్పుడు ప్రతిరోజు వస్తున్నారు, SSD tokens తీసుకుంటున్నారు, కానీ ఏ ఒక్కరికి ఏం అవ్వలేదు. కానీ ఈ రోజు ఎందుకు జరిగింది? మనం పద్ధతిగా లేక. ఆల్రెడీ పోలీసులు మనకు టోకెన్లు అందాలనే కదా అంత సిబ్బందిగా, అంత క్రమబద్ధంగా అందరినీ పెట్టి అంత బాగా చేసింది.
3000 మంది పోలీసులు,
ఆల్మోస్ట్ 3000 పోలీసు సిబ్బంది వచ్చారంట.
15 మంది విజిలెన్స్.
1500 పీపుల్ విజిలెన్స్ వాళ్ళు వచ్చారు. ఇంత అరేంజ్మెంట్ చేసిన తర్వాత కూడా మనకు ప్రాణం పోయిందంటే అది 100% మన తప్పు అవుద్ది, పోలీసులది కూడా అవ్వదు. పోలీసులు కూడా మనకేం చెప్తారు, నిన్నేమి ఇక్కడే ఉండమంటున్నారా, ఓ 10 రోజులు ఉండి ఇక్కడే నిన్నేమైనా ఆపుతున్నారా? వాళ్ళు కూడా నీకు టికెట్ అందాలనే కదా చేస్తుంది మొత్తము. సో గాయస్, మనం ఆలోచించుకోవాలి ఒకసారి. నెమ్మదిగా వెళ్ళండి, ఏమవుతుంది? ఇప్పుడు గేట్ ఓపెన్ చేస్తున్నారు, గేటు దగ్గర ఉంటే ఏంటి, ఆ సెల్లులో లాస్ట్ ఉంటేనేంటి, ఒక 100 మంది నీకన్నా ముందు వెళ్తారు, 100 టికెట్ల తర్వాత వస్తుంది, ఒక అరగంట దర్శనం నీకు లేట్ అవుద్ది అంతే కదా. ఈ కొంచానికి మనం ఎందుకు అంతగా రెచ్చిపోయి ఇది కావాల్సిన పని అయితే నాకు అనిపించలేదు. సో మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి నెక్స్ట్ టైం వచ్చినప్పటి నుంచి. ఇప్పుడు ఉంటే మనం బట్టి ఎవరు ఉండకపోవచ్చు, మనం సరదాగా కుర్రోళ్ళం ఒక 10 మంది రావచ్చు, ఎంజాయ్ చేసుకోవచ్చు, వెళ్ళిపోవచ్చు. కానీ రేపొద్దున నీకు ఒక ఫ్యామిలీ వస్తుంది, నీకు నీ అమ్మటి కూడా ముసలోళ్ళు వస్తారు, ఆడవాళ్ళు వస్తారు, చిన్నపిల్లలు వస్తారు. సో అందరినీ దృష్టిలో పెట్టుకొని అన్ని విషయాలు అన్ని సందర్భాలు నీ దృష్టిలో పెట్టుకొని ఇక్కడికి పలానా ఏ గుడి దగ్గరికైనా, ఈ గుడనే కాదు ఏ గుడి దగ్గరికి వెళ్ళినా కూడా నీ పరిమితిలో నీ లిమిట్స్లో నువ్వు ఉంటూ జాగ్రత్తగా దర్శనాలు చేసుకొని రావాలి గైస్, ఓకేనా? ఆ విజువల్స్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను, వీడియో లాస్ట్లో యాడ్ చేస్తాను. అవి ఎంత ఘోరంగా అంటే అసలు ఆమెకు ఒక పక్కన ఊపిరి ఆడకుండా వాళ్ళు సిఆర్పి ఏదో చేస్తున్నారు, అయినా కూడా వాళ్ళందరూ గుంపులు గుంపులుగా అక్కడ ఆమె మీద పడిపోతున్నారు. అక్కడ ఒక ప్రాణం పోయింది, ఇంకా 6 ప్రాణాల దాకా పోయినాయంట. మన కోసం 8 ప్లేసెస్ పెట్టారు, ఆల్మోస్ట్ 8 to 10 places దాకా పెట్టారు, 90 కౌంటర్లు.
90 కౌంటర్లు.
మీరు కూడా ఆలోచించుకోవాలి కదా, మన కోసమే కదా ఇవన్నీ చేస్తుంది వాళ్ళు కూడా.
అయినా ఒక గంటే రద్దీ ఉంది, తర్వాత అంతా ఫ్రీగా ఉంది. 11 నుంచి పొద్దున్న దాకా చాలా ఫ్రీగా ఉన్నాయి అన్ని కౌంటర్లు.
అదే ఆ ఒక్క గంట అయినా కూడా ఒక గంట నువ్వు గబగబా నెట్టుకున్నా ఒక గంటే పడుతుంది, నువ్వు స్లోగా వెళ్ళినా ఒక గంట పడుతుంది. ఆ సిస్టమ్ దగ్గర నీకేమన్నా నెట్టుకుంటే స్పీడ్ స్పీడ్గా ఏమన్నా అయిపోద్దా? అయిపోదు కదా. అదే మనకుండాలి ఆ తెలివి. సో గాయస్, నెక్స్ట్ టైం నుంచి మీరు ఎంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుందో నాకైతే తెలియదు, కానీ చూసిన వాళ్ళందరూ మాత్రం మన లిమిట్స్లో మన పద్ధతిలో మనం ఉందాం ఎక్కడికి వెళ్ళినా కానీ, ఓకేనా? అండ్ ఇంకా మీకు ఈ టికెట్స్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే చూసి తెలుసుకుందాం ఒక్కసారి. టోకెన్ల గురించి మనం అయితే తెలుసుకుందాము. మీకైతే నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ ఇస్తాను, అంతవరకే ఇన్ఫర్మేషన్ ఉందని కూడా నాకు 100% తెలుసు ఇన్ఫర్మేషన్. సో మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి షేర్ చేసుకుంటున్నా గాయస్, ఒకసారి అయితే వినండి.
అయితే ఇందాక అక్కడ మాకు టికెట్లు దొరికాయి కదా, నైట్ పడుకున్నాం, పొద్దున పోయేటప్పుడు పొద్దున ఇంక వెళ్దామని బస్సు ఎక్కామండి. అలిపిరి మెట్ల మార్గం నుంచి వెళ్దాం అనుకున్నాం. అయితే అక్కడ బస్సు ఎక్కగానే ఇంకొక ఆయన మా పక్కన కూర్చుని ఆయన చెప్తున్నాడు, ఆయన టోకెన్ తీసుకోలేదు, ఏం తీసుకోలేదు, సర్వదర్శనం అంటున్నాడు. ఆయన నరక మార్గం అంటున్నాడు మళ్ళా. అంటే ఆయన వెళ్ళారికే సాయంత్రం అవుతే ఈ 9వ తారీఖే అండి లాస్ట్ సర్వదర్శనం. టోకెన్లు లేని వాళ్ళు ఇంకా రేపు నుంచి అయితే అనుమతించరు. ఇలాగ తెలియని వాళ్ళు ఎంతమంది వస్తున్నారు అంటే, మనం అంటే ఫోన్లు ఉన్నాయి, వెబ్సైట్లు ఉన్నాయి, ఇంకా టెక్ ఛానల్స్ ఉన్నాయి, వాటి నుంచి తెలుసుకుంటాం. కానీ కొందరు మిడిల్ ఏజ్డ్ ఉంటారు కదా, వాళ్ళ పాపం ఏం తెలియట్లేదు, వాళ్ళ కమ్యూనికేషన్ కూడా ఉండట్లేదు. అప్పుడు ఏంటి ప్రాబ్లం అంటే వాళ్ళు వచ్చి ఊరికే దేవుడిని చూద్దాం అనుకొని వచ్చి అంటే దేవుడి మీద కోపం వస్తుంది, ఏంటి నేను దేవుడి కోసం వస్తే వీళ్ళందరూ ఇలా చేస్తున్నారు అన్నట్టు. కానీ టీటీడీ వాళ్ళు తప్పు ఉందా? లేదు. ఎందుకంటే వాళ్ళు ఎంత ప్రయత్నిస్తున్నారు, సోషల్ మీడియాలో అయితేమే, ఎస్వీబీసీలో అయితేమే చూస్తున్నారు.
వాళ్ళు మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి చూస్తున్నారు.
కానీ అన్ని రకాల వాళ్ళు ఉంటారు కదండి. ఇప్పుడు మేమున్నాం, మేము మాకు చేతనైనంత అవగాహన మా చుట్టుపక్కల వాళ్ళందరికీ ఇచ్చేస్తున్నాం. అప్పటికప్పుడు ఆయన చెప్తే అప్పటికి 20,000 టోకెన్స్ ఉన్నాయి. ఎంత పొద్దున 7:30 8 అయింది, ఆయన టోకెన్స్ మిగిలే ఉన్నాయి. వెళ్ళి తెచ్చుకోండి అంటే అప్పుడు ఆయన వెళ్ళాడు. అలాగా తెలిస్తే లేక రావద్దు, తెలుసుకోండి ఒకసారి ఏదైనా.
అది అక్కడ నిన్న జరిగిన సంఘటనకు కూడా ఇదే నిదర్శనం. నిన్న వెళ్ళి అంతమైన నీకు రద్దీ రద్దీగా ఉండి ఆ మనుషుల మట్టి పడి ఆ వాళ్ళని తొక్కి వీళ్ళని తొక్కి వాళ్ళు పాపం ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఎంత ఆనందంగా కూర్చుంటారు, మనం వెళ్తున్నాం దేవుని దగ్గరికి వెళ్తున్నాం చూడాలి ఆనందంగా రావాలని. అలా వాళ్ళ ఇంటికి ఒక విషాద సంఘటన మనం చేకూర్చాం, మనమే చేకూర్చాం, వేరే ఎవరు కాదు. ఇప్పటికి నిన్న నైట్ 9 గంటలకు స్టార్ట్ చేసిన టికెట్స్ ఈ రోజు మార్నింగ్ కూడా 6 వరకు కూడా 20,000 ఇంకా టికెట్స్ మిగిలే ఉన్నాయి. అంటే మీరే అర్థం చేసుకోండి మనం ఎంత హడావిడి చేసామనేది. ఓకేనా? నీకు
అంత హడావుడి అయితే అవసరం లేదు.
అంత హడావిడి అవసరం లేదనే చెప్తున్నాము. ఇంకొకసారి ఇలాంటి సిచ్యువేషన్ మళ్ళీ తలెత్తదని చెప్పేసి అందరినీ కోరుకుంటూ, ఇంకెప్పుడు ఇలాంటి విషయాలు మన దారి మన ఇప్పుడు అంటే మన దగ్గరికి రాలా, రేపొద్దున మన దగ్గరికి రాకూడదని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం గాయస్.
కట్ చేసుకుంటాను సార్. ఉండండి ఫోన్.
ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నెక్స్ట్ వీడియోస్లో మనం కంటిన్యూ చేసుకుందాం. ఓం నమో వెంకటేశాయ. Bye bye, see you in next video.